నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు భక్తి శ్రద్ధలతో శ్రీవారి ఆలయంలో మండల పూజలు. గాలివీడు మండల కేంద్రం పెద్దూరు బ్రాహ్మణ వీధి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వేద పండితులు నాగఫణి కిషోర్ శర్మ ఆధ్వర్యంలో మండల పూజలు ఘనంగా నిర్వహించారు. మార్చి పంతొమ్మిది, ఇరవై తేదీలలో నిర్వహించిన విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అనంతరం నలభై ఎనిమిది రోజుల పాటు భక్తి శ్రద్ధల మధ్య భజన బృందాలతో ఆ స్వామివారిని ఆరాధించిన పిదప మే పది శుక్రవారం నాడు శాస్త్రోక్తంగా మండల పూజలు నిర్వహించారు. అందులో భాగంగా శ్రీ గోదాదేవి మహాలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి మూల విరాట్ మూర్తులకు పంచామృతాభిషేకాలు నిర్వహించారు. అనంతరం గణపతి పూజ, వాస్తు పూజ, విశేష హోమాలు నిర్వహించారు. తదుపరి ఆలయ అర్చకులు ఆనందాచార్యులు భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. దాదాపు మూడు వందల మంది భక్తులకు దాత చీకటి రమేష్ బాబు సౌజన్యముతో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్న ప్రసాదాలు అంద.